హాయ్, హలో, నమస్తే. నేను మీ కాజా హుసేన్. మీరు చూస్తున్నారు kranthikiranam. ఈరోజు మనము పాండురంగ స్వామి ఆశ్రమానికి వచ్చినాము. కర్నూలుకి అతి సమీపంలో కియా మోటార్స్ వెనకల్నే ఈ పాండురంగ ఆశ్రమం అనేది ఉంది. గురు బోధనలు లేనటువంటి జీవితము వ్యర్థం. మరి గురుచరణలో గురు బోధనలతో మనము మన దైనందిన జీవితం కొనసాగి మరి ఈ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకోవాలి తీసుకెళ్లాలని చెప్పి ఈ హైందవ సిద్ధాంతం ప్రకారంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పి మనకు తెలియజేస్తున్నారు శ్రీ శ్రీ ఎల్లప్ప స్వామి గారు తెలియజేస్తున్నారు. మరి ఎల్లప్ప స్వామి గారిని ఇవాళ కలిసి మరి మన దైనందిన జీవితంలో మనం ఎలా ఉండాలి, మనిషి మనుగడ అనేది ఎలా కొనసాగాలి, మరి ఆధ్యాత్మికం అనేది ఎంత అవసరం అనేది తెలియజేయడానికి ఈరోజు మనము ఎల్లప్ప స్వామిని కలుస్తున్నాము. మరి ఎల్లప్ప స్వామి యొక్క గురు బోధనలు ఇవాళ తెలుసుకున్నాము. రండి నాతో పాటు, కమాన్.
నమస్తే నమస్తే స్వామి, నమస్తే స్వామి. నమస్కారం అయ్యా, నమస్కారం.
స్వామి, మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. మరి మనిషి మనుగడకు గురు బోధనలు ఎంతో అవసరం. మరి మీరు ఈ గురు వృత్తి అనేది ఎన్ని సంవత్సరాల నుంచి పాటిస్తున్నారు? ఈ గురు వృత్తిలోకి ఎందుకు వచ్చినారు మీరు?
ఇక్కడ గురు సాంప్రదాయం అనేది మా తండ్రి గారి అంటే మా వంశపారంపర్యంగా కొనసాగుతూ వస్తాం. మా తండ్రి గారే కాకుండా దాదాపు మా పూర్వీకులు కూడా ఒక మూడు వందల సంవత్సరాల నుంచి మా వంశీకులంతా కూడా గురు సాంప్రదాయంలో కొనసాగుతూ వస్తున్నారు. అందులో మా తండ్రి గారు మా మాకు గురువుగా మార్గదర్శనం చేయడం జరిగింది. ఇక్కడ ఈ గురువుగారు ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజలు ఆనందంగా, ఆహ్లాదకరంగా, సంతోషంగా వారి వారి కుటుంబాలతో ఎలా జీవించాలనేటువంటి విషయాన్ని వాళ్ళకి స్పష్టంగా బోధిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో గురు సాంప్రదాయం అంటే కేవలం అది విభూధారణ చేసుకొని నామాలు ధరించి రుద్రాక్షలు ధరించి సన్నాసుల్లో కలిసిపోవడం కాదు. మనిషి ధర్మబద్ధంగా, ఆనందంగా, సంతృప్తికరంగా ఎలా జీవించాలో నేర్పించేదే గురు సాంప్రదాయము. తద తుదకు వాడు ఎలా ముక్తిని సాధించాలి, పునరపి జననం పునరపి మరణం, చావు పుట్టుకల నుండి ఎలా తప్పించుకోవాలి అనేటువంటి విషయాన్ని స్పష్టంగా నేర్పిస్తూ, సాధనా విషయాన్ని వాళ్ళకు అందిస్తూ, ధర్మబద్ధంగా జీవించే విధానాన్ని అందించేవే గురు సాంప్రదాయాలు. ఇది ఒక వాస్తవంగా చెప్పాలంటే మానవ జీవన విశ్వవిద్యాలయాలు లాంటివే గురు సాంప్రదాయాలు, ఆశ్రమాలు అని మీకు మనవి చేసుకుంటున్నాను.
స్వామి, ఇప్పుడు మనం చూస్తే మనిషి ఉరుకుల పరుగుల జీవితం, ధనం చుట్టూ పరిగెత్తుతున్నాడు, ఆ బంధు బంధుత్వాలు మర్చిపోయినారు. ఇక ఎంతసేపు ఉన్నా ఈ ధన వ్యామోహం చుట్టే పరిగెత్తి చివరికి అంతిమంగా ఎదురు చూస్తే వెనక్కి తిరిగిన తర్వాత ఏం కనపడడం లేదు. మరి ఎలా స్వామి సు శాంతము సుఖము ఎక్కడ దొరుకుతుంది? మరి ధనంలో లేదు, మరి డబ్బులో ఎక్కడ కూడా దొరకడం లేదు. దీనికి ఏం చేయమంటారు?
అవి మీరు చెప్తున్నట్లు వాస్తవంగా ఈరోజు ప్రపంచం అలాగే ప్రయాణిస్తోంది. కానీ మనం ఏవైతే అభిలషిస్తున్నామో, ఏవైతే కోరుతున్నామో, ఏవైతే లేవనుకుంటున్నామో అవన్నీ ఎక్కడో బయట లేవు, అవి నీలోనే ఉన్నాయి, నాలోనే ఉన్నాయి, మనందరిలో ఉన్నాయి. అందుకే మన ఋషి సాంప్రదాయం మనకు అందించినటువంటిది ఏమయ్యా అంటే గొప్ప వరం, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని ఆచరించండి అంటే ధర్మాన్ని మీరు రక్షించాల్సిన పని లేదు, మీరు ఆచరించండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది. ధర్మబద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేయడం చెప్పడమే ఆధ్యాత్మిక మార్గం, గురు సాంప్రదాయం, ఆశ్రమ సాంప్రదాయం, దేవాలయ సాంప్రదాయం. ఈరోజు మనిషి ఎంత కూడబెట్టినా ప్రతి ఒక్కరు తినగలిగేది కేవలం ఆ పూటకి ఎంత కావాలో అంత మాత్రమే. నేటి యాంత్రిక యుగంలో వాస్తవంగా మనిషి సంతోషాన్ని, సంతృప్తిని, ఆనందాన్ని పక్క నుంచి యంత్రంలా జీవిస్తున్న మాట వాస్తవమే. ప్రపంచాన్ని యాంత్రికంగా తయారు చేసింది మనమే అనేది విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మనం యంత్రాలం కాదు. ప్రపంచాన్ని యంత్రమయంగా చేయడం అనేది వాస్తవమే. చేయండి, అందులో మీరు ఆరాటపడకండి. ఒక వృత్తిని ఒక కర్తవ్యంగా, ఒక బాధ్యతగా నిర్వహించండి. మీ కుటుంబంతో కూడా ఆనందంగా దానికి సమయాన్ని కేటాయించి దాని బాగోగులను వీక్షిస్తూ ఆనందం ఉన్నదాంతో సంతృప్తి చెందుతూ రకరకాల అంతస్తులు అనేటివి వాస్తవమైనటువంటి ప్రపంచమే ఇది. పరిపరి విధాల ఉండ ఉండడమే ప్రపంచం అంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకరిలాగా ఉండడం కాదు, ఎవరు వారిలాగా ఉండడానికి జీవించడానికి అలవాటు చేసుకోగలిగితే, ఆ వాస్తవంలో జీవించగలిగితే ఇక్కడ అసంతృప్తి లేదు, అశాంతి లేదు, ఆరాటం లేదు. మన పెద్దలు మనల్ని ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా భవిష్యత్తుకు వాళ్ళ యొక్క భరోసా అనేటువంటి భావనతో పెంచి పోషించి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. వీళ్ళు ప్రయోజకులైన తర్వాత వాళ్ళని పోషించడం కానీ వాళ్ళ బాగోగుల యొక్క బాధ్యతలను విస్మరించి ధనం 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 అంటూ యాన్ యంత్రాల్లాగా పరిగెత్తడం వల్లనే సమస్యలన్నీ కూడా వస్తున్నాయి. బంధమైతే నిన్ను ఈరోజు ఈ స్థాయిలో ఉంచిందో ఆ బంధాలను నువ్వు మర్చిపోవడం వల్ల మానవతా దృక్పథానికే హాని కలిగిస్తున్నావు అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తుంచుకోకపోవడమే మన యొక్క లోపం. నీ పిల్లల్ని ఎలా పోషించుకుంటున్నావో నీ తల్లిదండ్రులను కూడా అలా పోషించుకోగలిగితే, నీ పరివారాన్ని నీ పక్కవాడిని కూడా ప్రేమించగలిగితే, ప్రతి ఒక్కరిని ప్రేమ ప్రేమ దృష్టితో చూడగలిగితే ఇక ఆ శాంతికి ఎక్కడుంది చోటు, ఆరాటానికి ఎక్కడుంది చోటు? ఏదో లేదు ఏదో లేదు ఏదో లేదు అనే తపనతో నీవు చేసేటువంటి ఆరాటమే ప్రతి ఒక్కరికి ఒక సమస్యగా మారుతుంది. అలా ప్రతి ఒక్కరూ ఉన్నదాంతో సంతృప్తి చెంది శాంతియుతంగా సంతృప్తికరంగా ఉన్న దాంట్లో జీవిస్తూ వారి వారి పరిధుల్లో ధర్మాన్ని ఆచరించడం వల్ల ఎలాంటి సమస్య లేదని నేను భావిస్తున్నాను.
కర్నూలులో ఇంత సమీపంలో ఇంత మంచి ఆశ్రమం ఉండేది చాలా మందికి తెలియదు స్వామి. మరి ఇక్కడ ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయదలుచుకున్నారు మీరు?
ఇక్కడ దాదాపు ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల నుంచి చిన్న చిన్నగా చేస్తూ చేస్తూ వస్తూనే ఉన్నాం. అయోధ్యలో శ్రీ రామాలయ శ్రీ బాలరాముని ప్రతిష్టా మహోత్సవ సందర్భంగా ఆ జ్ఞాపికతో ఇక్కడ కూడా ఒక రామాలయం నిర్మాణం చేయాలనేటువంటి సంకల్పం ఈ యొక్క ఆశ్రమం వారసులందరికీ కూడా చాలా బలంగా ఆ సంకల్పం అనేది ఉంది. దాంతోపాటు శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి నామ లిఖిత స్తూపాన్ని నిర్మించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పం ఈ యొక్క ఆశ్రమ ట్రస్ట్ మెంబర్స్ కానీ భక్త బృందానికి కానీ ఈ గోశాలని ఇంకింత అభివృద్ధి చేయ చేసి ప్రజలకు ఉపయోగకరంగా తీసుకెళ్లాలనేటువంటి ఒక గొప్ప సంకల్పం కూడా ఈ ఆశ్రమానికి ఉంది. వెనుకబడినటువంటి కులాల నుండి వారి వారి తల్లిదండ్రులను బాలుర్ని వేద విద్యకు అనుసంధానం చేయగలిగితే ఇక్కడ వేద పాఠశాల కూడా ఒకటి ప్రారంభం చేయాలనేటువంటి ఒక సంకల్పం కూడా ఉంది. అది శ్రీ సద్గురుల యొక్క అనుగ్రహం వల్ల త్వరలోనే ప్రారంభించబడుతుందని మేమందరం కూడా భావిస్తున్నాము. వృద్ధాశ్రమం అనే పేరుతో అనాథ వృద్ధుల్ని చేరదీసి వారిని సంరక్షించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పం కూడా ఉంది. దాంతోపాటు నిత్యాన్నదానం నిర్వహించాలనేటువంటిది ఒకటి ఉంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు అంటే నేను కాకుండా మా నాకంటే ముందు నుండి ఉన్నటువంటి ఆశ్రమ పీఠాధిపతులు, వారసులు వాళ్ళు అభివృద్ధి చేస్తూ వస్తున్నారు. మన వంతు మనం ఉన్న వాళ్ళు కూడా మన వంతు ఎంత ఎంత కొంత అభివృద్ధి చేస్తూ ఆ తదనంతరం మన వారసత్వానికి కూడా అభివృద్ధిని చేసే కర్తవ్యాన్ని అందించేటువంటి గొప్ప సంకల్పం మాకందరికి కూడా ఉంది అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ధర్మాచరణలందరూ కూడా ఇలాంటి ధర్మ కార్యాలకి వారి వారి శక్తి మేర ధర్మార్జితమైనటువంటి ఆర్థిక సహాయాన్ని అందిస్తూ అండదండలుగా నిలవాలని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను. జై గురుదేవ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. ఆత్మీయ భగవద్భక్తులకు, భగవద్బంధువులకు, ధర్మాచరణ పరాయణులకు ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఇక్కడ దాదాపు నలభై ఐదు సంవత్సరాల కిందట క్రితం శ్రీ సద్గురు నాగలింగేశ్వర స్వాముల వారు గురు సాంప్రదాయాన్ని ఆశ్రమంతో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుండి చిన్న చిన్నగా ధర్మ మార్గాన్ని అనుసరిస్తూ ఎంతోమందికి జ్ఞానబోధన సలుపుతూ ఇక్కడ శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి దేవాలయం నిర్మాణం చేసి ప్రతి నెల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఆచరింపజేస్తూ ఎందరికో జ్ఞానబోధ చేయడం జరుగుతూ వస్తూ ఉంది. కార్తీక మాసంలో నామ సంకీర్తన సప్తాహం సందర్భంగా కాశీ జగద్గురు శ్రీ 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 మల్లికార్జున డాక్టర్ మల్లికార్జున విశ్వారాధ్య శివాచార్య మహాస్వాముల వారిని ఆహ్వానించడం జరిగింది. ఆయన మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ ఆశ్రమానికి వేంచేసిన సందర్భంగా ఇక్కడ స్వామివారి రాక సందర్భాన్ని అనుసరించి ఈ పరిసర ప్రాంతాల్లో లేనటువంటి స్ఫటిక లింగాన్ని స్వామివారి కరకమలముల చేత ప్రతిష్ఠింప ప్రతిష్ఠింపజేయడం అనేది జరిగింది. దాదాపు మన జిల్లాలో ఇటువంటి స్ఫటికలింగం దరిదాపుల్లో కనిపించడం లేదు. స్ఫటికలింగాన్ని ప్రతి ప్రతిష్ఠింపజేయడం జరిగింది. ఇక్కడ ఎందరో శివభక్తులు, భక్త మహాశయులు ఈ శివలింగాన్ని అభిషేకించి వారి వారి కర్మ క్షయాన్ని కావించుకోవడం అనేది జరుగుతూ వస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మా సహచరుల సహకారంతో ఈ యొక్క ఆలయాన్ని కొంతవరకు పూర్తి చేయడం పూర్తి చేస్తూ వస్తున్నాము. ఇంకా కొంత మిగులు పని చాలా మిగిలి ఉంది. సహృదయులైనటువంటి భక్త మహాశయులు ఈ యొక్క ఆలయ సంపూర్ణ పరిస్థితులను తీసుకురావడానికి పూర్తి నిర్మాణం కావించి ఇది అందరికీ అందుబాటులోకి తీసుకురావడం కోసం మీ యొక్క సహకారాన్ని అందిస్తారని ఆశిస్తూ మరీ మరీ మిమ్మల్ని మీకు తెలియజేసుకుంటూ ప్రార్థిస్తూ ఆ శివయ్య కాశీ విశ్వేశ్వరుల శ్రీశైల మల్లికార్జునుల యొక్క ఆశీస్సులు మీ అందరూ కూడా పొంది ధర్మాచరణలో భాగం మీరందరూ కూడా భాగం అవుతారని ఆశిస్తూ మీ అందరికీ విన్నపం చేస్తున్నాను. జై ఓం శ్రీ గురుదేవాయ నమః. శ్రీ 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 సద్గురు తాండవ నాగలింగ శివాచార్య స్వాముల వారి మహాస్వాముల వారి మహాసమాధి మందిరంలో మనం ఇప్పుడు ఉన్నాము. శ్రీ స్వాముల వారు ఇక్కడ ఒక అరణ్య ప్రాంతంలాగా ఉన్నటువంటి ప్రదేశంలో ఆశ్రమాన్ని స్థాపించి జ్ఞానబోధ చేస్తూ రావడం అనేది జరిగింది. ఇప్పటికీ దాదాపు నలభై ఐదు సంవత్సరాల పూర్వం ఆయన రెండు వేల పదవ సంవత్సరం వరకు కూడా నిరంతరాయంగా జ్ఞానబోధ సలుపుతూ ధర్మాచరణ కావిస్తూ ఎందరినో ఉద్ధరించడం అనేది జరిగింది. రెండు వేల పదవ సంవత్సరం ఆశ్వీజ శుద్ధ ఏకాదశి రోజు ఆయన పరమపదించడం అనేది మనందరి యొక్క దురదృష్టమనే భావించవచ్చు. ఆయన యొక్క మహాసమాధి మందిర నిర్మ మందిరమే ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ మందిరం. ఇది దాదాపుగా శక్తి మేరకు పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో విశేషమైన కార్యక్రమాలు, ఆశ్వీజ మాసంలో విశేషమైన కార్యక్రమాలు, ప్రతి నెల ఏకాదశి కార్యక్రమాలు గురు సన్నిధిలో నిర్వహించడం అనేది జరుగుతూ వస్తూ ఉంది. ఓం శ్రీ పాండురంగ పరబ్రహ్మణే నమః. శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి దేవాలయం పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం దాతనామ సంవత్సరం వైశాఖ శుద్ధ ఏకాదశి ద్వాదశమిలకు ఇక్కడ ప్రతిష్టా మహోత్సవం చేయడం అనేది జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క గురు సాంప్రదాయ పీఠాధిపతులు షోలాపూర్ నుండి శ్రీ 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 సద్గురు శంభులింగేశ్వర స్వాముల వారి కుటుంబం పరివారం అంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా ఆనందదాయకంగా నిర్వహించడం అనేది జరిగింది. స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే షోడశాక్షరి మహామంత్రాన్ని నామ సంకీర్తన సప్తాహం నిర్వహిస్తూ వస్తూ వస్తూ ఉన్నాం. అట్లాగే భాగవత సప్తాహము నిర్వహిస్తూ వస్తున్నాము. నిత్య గీతాపారాయణము నిర్వహిస్తున్నాము. మరియు వైశాఖ మాసంలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవంతో పాటు శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా ఇక్కడ ప్రతి సంవత్సరం నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. భక్త మహాశైలంతా కూడా ఈ యొక్క కార్యక్రమానికి విశేషంగా వేంచేసి ఇంకా విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. వారి వారి కుటుంబాలతో జీవిస్తున్నటువంటి సందర్భాలు అనేకం ఈ యొక్క ఆలయ చరిత్రలో ఉండడం అనేది మనందరి యొక్క అదృష్టం. కాబట్టి విఘ్నులైన వారు ఎవరైనా వారి వారి దురలవాట్లను మార్పుకోవడానికి కూడా శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి వారి యొక్క సేవలో తరించి వారంతా కూడా ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా జీవించాలని మనవి చేసుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. హరి ఓం.